నమస్తే మిత్రులారా, ఎవరైతే DSCలో ఉద్యోగం కొట్టాలని బలమైన సంకల్పం ఉన్నటువంటి ఆస్పిరెంట్స్ ఎవరైతే ఉన్నారో, ఇప్పుడున్నటువంటి ఈ సిచ్యువేషన్లో, ఈ సమయంలో తప్పకుండా ఈ 45 రోజుల నుంచి 50 రోజుల మధ్య ఉన్నటువంటి ఈ సమయాన్ని సరిగ్గా ఎవరైతే ప్లాన్ చేసుకొని చదువుతారో తప్పకుండా వాళ్ళే విజేతలుగా నిలుస్తారు. ఈ 45 నుంచి 50 డేస్ యాక్షన్ ప్లాన్ అనేటువంటిది చాలా చాలా ఇంపార్టెంట్ అండి. కాబట్టి ఈ వీడియోలో మనం 45 డేస్ అనుకుందాం. దాదాపుగా జూన్లో 30 డేస్ కావచ్చు, అదేవిధంగా జూలైలో ఒక 15 డేస్, మొత్తం 45 డేస్ అనేటువంటిది చాలా ఇంపార్టెంట్. కాబట్టి ఈ 45 డేస్ను ఎవరైతే కరెక్ట్గా వినియోగించుకునేటువంటి ఆస్పిరెంట్స్ ఉన్నారో తప్పకుండా నీ యొక్క భవిష్యత్తు అనేటువంటిది 45 డేస్ పైన మాత్రమే ఆధారపడి ఉంది మిత్రమా. అసలు ఏంది నీ యొక్క ఆబ్జెక్ట్? చదవాలి నువ్వు సబ్జెక్టు, అన్నిటికీ కాకు రియాక్ట్, చదివే నీ యాక్ట్, చదివే నీ ఫ్యాక్ట్, కావాలి నువ్వు పర్ఫెక్ట్, అప్పుడే మనకు ఉద్యోగం అనేటువంటిది వస్తుంది. ఈ వీడియోలో మెయిన్గా 45 డేస్కి సంబంధించినటువంటి యాక్షన్ ప్లాన్ ఏ రకంగా ఉండాలి, సబ్జెక్ట్ని ఏ రకంగా చదవాలనేటువంటిది స్కూల్ అసిస్టెంట్ కావచ్చు, అదేవిధంగా SGT కావచ్చు, ప్లాన్ గురించి తెలుసుకోవడానికి ప్రయత్నం అయితే చేద్దాం. చూడండి మిత్రులారా, మొదటిసారి వీడియోని చూస్తున్నట్లయితే తప్పకుండా తంబు సింబల్ పైన ప్రెస్ చేసి లైక్ ఇవ్వండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకుంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటాను. మెయిన్గా చూడండి, మన యాక్షన్ ప్లాన్ అనేటువంటిది చాలా చాలా ఇంపార్టెంట్. చాలా మంది ఈ యాక్షన్ ప్లాన్ అనేటువంటిది, ప్రిపరేషన్ ప్లాన్ అనేటువంటిది టైం టేబుల్ వేసుకుంటారు కానీ ఫాలో కారు. కాబట్టి ఒక్కసారి చూడండి, 45 డేసే ఉన్నాయనుకోండి మన చేతులలో. ఈ 45 డేస్ను మనకున్నటువంటి ఒక 4 మెయిన్ సబ్జెక్ట్స్ అంటే ఎగ్జాంపుల్ చూడండి, స్కూల్ అసిస్టెంట్కు 44 మార్క్స్, అదేవిధంగా SGT వాళ్ళకైతే 45 మార్క్స్, అదేవిధంగా పెడగాజీ అయితే స్కూల్ అసిస్టెంట్ వాళ్ళకు 16 మార్కులు, అదేవిధంగా SGT వాళ్ళకైతే అన్ని యొక్క పెడగాజీకి సంబంధించిన అన్ని కలుపుకొని 16 మార్కులు ఉంటాయండి. రకంగా పర్స్పెక్టివ్కు 10 మార్క్స్ ఉంటుంది, అదేవిధంగా కరెంట్ అఫైర్స్ జీకేకు 10 మార్క్స్ ఉంటుంది. టోటల్ మనకు 80 మార్క్స్ ఉంటాయి. ఈ 80 మార్క్స్లో మనం సాధించేటువంటి మన మార్కులని బట్టే మన ఉద్యోగం అనేటువంటిది ఉంటుంది. ఇంతకుముందు చాలాసార్లు రాశాము, ఫెయిల్ అయ్యాము. ఇప్పుడు ప్రిపేర్ అవుతున్నటువంటి ఆస్పిరెంట్స్ ఎవరైతే ఉన్నారో తప్పకుండా ఇదే నాది చివరిసారి అనేటట్టుగా ప్రయత్నం చెయ్యాలి. అదేవిధంగా మొదటిసారి రాస్తున్నటువంటి వాళ్ళు కూడా ఇదే చివరి ప్రయత్నం అన్నట్టుగా, దీనికంటే ఎక్కువగా చదవలేనన్నట్టుగా మనం ప్లాన్ చేస్తే 100% సక్సెస్ సాధించగలమండి. కాబట్టి ఒకసారి ప్రిపరేషన్ ప్లాన్ 45 డేస్ను ఎలా చదవాలి, ఎన్ని రోజులు మనం కేటాయించుకుంటే బాగుంటుంది అనేటువంటిది తెలుసుకుందాం. మెయిన్గా కాంటెంట్కి సంబంధించినటువంటి స్కూల్ అసిస్టెంట్ కావచ్చు, SGT వాళ్ళు కావచ్చు, మనకున్నటువంటి 45 డేసే పెట్టుకుందామండి మనం. ఈ 45 డేస్లో దాదాపుగా ఇప్పుడున్నటువంటి ఈ సిచ్యువేషన్లో మనకు ఒక 25 డేస్ అనేటువంటిది మనకు కాంటెంట్కు కేటాయించడం అనేటువంటి జరగాలి. 25 డేసా సార్ అనేటువంటిది మీకు ఆశ్చర్యపోవచ్చు, కానీ ఉన్నటువంటి దాంట్లో దాదాపుగా 80 మార్క్స్ ఉంటే దాంట్లో సగానికి పైన 44, 45 మార్క్స్ అనేటువంటిది కాంటెంట్ నుంచి వస్తుంది. కాబట్టి కాంటెంట్ అనేటువంటిది కరెక్ట్ చేస్తే మన కట్అవుట్ పడాల్సిందే. కాబట్టి ఆ రకంగా మన ప్రిపరేషన్ ఉండాలి. అదేవిధంగా దాంతోపాటు పెడగాజీ అనేటువంటిది స్కూల్ అసిస్టెంట్ వాళ్ళకైతే మనకు దాదాపుగా ఉన్నటువంటి సిచ్యువేషన్ బట్టి 16 మార్కులు ఉంటుందండి. అదేవిధంగా ఎస్జిటి వాళ్ళకైతే మనకు దాదాపుగా 15 మార్కులు ఉంటుంది. కాబట్టి చాలా జాగ్రత్తగా పెడగాజీని కూడా మనము 10 డేస్ కేటాయించుకోవడం అనేటువంటి జరగాలండి. అందులో మీరు రివిజన్ చేస్తారా, ప్రాక్టీస్ ఎగ్జామ్స్ రాస్తారా, ఇవన్నీ కూడా నేను లాస్ట్లో చెప్తాను. 10 డేస్ కేటాయిస్తున్నామండి. తర్వాత ఏం చేస్తున్నామంటే 5 డేస్ ఏమో మన పర్స్పెక్టివ్ అనేటువంటి దానికి 5 డేస్ కేటాయిస్తున్నాము. దాంతోపాటుగా కరెంట్ అఫైర్స్ జీకేకు 5 డేస్, ఇవి 10 డేస్. అంటే అక్కడేమో 25 + 10 ఎంత అవుతుంది? 35. 35 + 5 + 5 ఎంత అవుతుంది? 45 డేస్ అనేటువంటిది యాక్షన్ అనేటువంటిది అయిపోయింది. ఇప్పుడు మన యొక్క యాక్టివిటీ అనేటువంటిది మొదలైతే తప్పకుండా జాబ్ కొట్టే విధంగానే ఉండాలి. చూడండి, నువ్వు గతంలో ఒకసారి ఓడిపోయినావు, చాలామంది ఏమనుకో మొదటిసారి అనుకో, రెండోసారి ఓడిపోయినావు, ఇంకా కొంతమంది దూరం అయిపోయారు. కానీ మూడోసారి కూడా ఓడిపోతే నీ దగ్గర వచ్చి నిన్ను భుజం తట్టేవాడు ఎవరు ఉండరండి. మనిషికి మనీ ఇచ్చే ధైర్యం కంటే మనిషికి మనిషి ఇచ్చే గుండె ధైర్యం చాలా గొప్పది. కానీ నేను నీకు ధైర్యాన్ని ఇస్తున్నా, తప్పకుండా నువ్వు కొట్టగలవు. ఇదే చివరి ప్రయత్నంగా, చివరి శ్వాస వరకు ఇదే నా ప్రయత్నం అనేటట్టుగా నువ్వు ప్రయత్నం చేస్తే ఫలితం అనేటువంటిది వస్తుంది. కాబట్టి నువ్వు ఫలితం వచ్చిన తర్వాత దూరం అయిపోయిన వాళ్ళు దగ్గరికి వస్తారు. హే వీడు గింతే అన్నవాడు, అబ్బా నేను అప్పుడే అనుకున్నాను నువ్వు జాబ్ కొడతావు అంటారు. కాబట్టి ఈ రకంగా ఉంటుందండి. కాబట్టి నీకు దూరం అయిపోయినటువంటి బంధువులు కూడా దగ్గర వచ్చే, సపోర్ట్లకు వచ్చే, భుజం తట్టేటువంటి వాళ్ళు ఉంటారు మిత్రమా. ఒక్కసారి ఆలోచించు. కాబట్టి ప్రిపరేషన్ ప్లాన్లో మెయిన్గా మనకు ఉన్నటువంటి స్ట్రాటజీ ప్రకారం అయితే ఈ డేస్ కేటాయించుకోండి. ఒక 4 నుంచి 5 టైమ్స్ రివిజన్ చేయాలండి. అన్ని సబ్జెక్టుల పైన రివిజన్ చేయాలి, ప్రాక్టీస్ ఎగ్జామ్స్ రాయాలి. అదేవిధంగా దీంతో పాటుగా మనకు ఉన్నటువంటి దాంట్లో ప్రీవియస్ బిట్స్ అనేటువంటిది చేయాలి. కాబట్టి ఈ రకంగా ఒక 45 డేస్ యాక్షన్ ప్లాన్ అనేటువంటిది నువ్వు కరెక్ట్ చెయ్యగలిగితే 100% సక్సెస్ సాధించగలుగుతావు. ఆయన 2 సంవత్సరాలకి వెళ్ళి ప్రిపేర్ అయ్యిండు, ఆయన సంవత్సరానికి వెళ్ళి ప్రిపేర్ అవుతున్నాడు, ఆయన 3 సంవత్సరాలకి వెళ్ళి ప్రిపేర్ అవుతున్నాడు. ఇవన్నీ కూడా వదిలిపెట్టండి. నువ్వు అవన్నీ కూడా పట్టించుకుంటే అసలైనటువంటి పుస్తకాలు పట్టుకోలేవు. కాబట్టి నీకు అసలైనటువంటి స్నేహితులు, నీకు నిజమైనటువంటి స్నేహితులు, నీ జీవితాన్ని నిలబెట్టేటువంటి వాళ్ళు, నీ జీవితానికి ఇంకా గౌరవం పెంపొందించేటువంటి స్నేహితులు, మిత్రులు ఎవరంటే నీ యొక్క పుస్తకాలు మిత్రమా. పుస్తకాలతోటి పోటీ పడు, సమయాన్ని దానికోసం కేటాయించగలిగితే తప్పకుండా నువ్వు విజేతగా మారుతావు. కాబట్టి 25 days, 10 days, 5 days, 5 days ఇవన్నీ కూడా సబ్జెక్టులు థరోగా చదవండి. తప్పకుండా ఇప్పుడున్నటువంటి ఈ సిచ్యువేషన్లో 100% నువ్వు సక్సెస్ సాధించగలవు అనేటువంటి ఆత్మవిశ్వాసం నీ పైన నీకు ఉంటే తప్పకుండా నువ్వు సాధించి తీరుతావు. చాలా మంది ఈ అసలైనటువంటి సమయంలోనే అన్ని వదిలిపెడతారు. కానీ ఇంతకుముందు సార్ నేను సంవత్సరం ప్రిపేర్ అయినా, 2 సంవత్సరాలు ప్రిపేర్ అయినా చెప్తారు. కానీ ఇప్పుడు ప్రిపేర్ అయ్యారు వారు.
నేనేం చెప్తున్నా, ఈ 45 డేస్ అనేటువంటిది మనం చేయాల్సినటువంటి యుద్ధం అనేటువంటిది ఇప్పుడే ఉంది. అసలైనటువంటి సమయంలో నువ్వు సైనికుల్లాగా పోరాటం చెయ్యకుంటే ఫలితం రాదు మిత్రమా. మళ్ళీ మనం బాధపడాల్సినటువంటి సందర్భం అయితే ఏర్పడుతుంది. కాబట్టి అలాంటి సందర్భాన్ని తీసివేయాలంటే, ఫలితం రావాలంటే పుస్తకాలతోటి పోటీ పడు, ఫలితం నీ చెంతకు చేరి నువ్వు కౌగిలించుకుంటుంది మిత్రమా. నువ్వు ఒక్క అడుగు వేస్తే విజయం 10 అడుగు ముందుకు వేస్తుంది. కాబట్టి నీ అడుగు వేసేది ఎలాగో వెయ్యాలి కాబట్టి బలంగానే వేస్తావని మనస్ఫూర్తిగా కోరుకుంటూ 45 డేస్ యాక్షన్ ప్లాన్ను ఏ మాత్రం తీసిపోకుండా నువ్వు ముందుకు తీసుకెళ్తావని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఎప్పటికప్పుడైతే 100% మీకు అప్డేట్స్ ఇస్తుంటాను. వీలైతే మన ఛానల్ని తంబు సింబల్ మీద ప్రెస్ చేసి లైక్ చేస్తావని, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకుంటావు మనస్ఫూర్తిగా కోరుకుంటూ ముగిస్తున్నాను. జై హింద్. Thanks for watching. All the best. Bye. See you.